నమస్తే, నేను మీ సతీష్. Megastar Chiranjeevi అలాగే కింగ్ Nagarjuna అని అదృష్టం వరించబోతా ఉందా? మరి కాంగ్రెస్ పార్టీ ఈ ఇరువురికి ఇస్తున్నటువంటి బంపర్ ఆఫర్ ఏమిటి? అసలు దీనిపైన తెలంగాణ రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా Chiranjeevi లేదా Nagarjuna వీళ్ళిద్దరినీ కూడా Jubilee Hills అసెంబ్లీ స్థానం నుంచి బై ఎలక్షన్లో పోటీకి దింపాలి అని కాంగ్రెస్ అధిష్టానం ఆలోచన చేస్తోంది. దీన్ని ఇప్పటికే CM Revanth Reddy అధిష్టానం దగ్గర ప్రతిపాదించడంతో ఆయనకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు, ఫ్రీ హ్యాండ్ ఇచ్చేశారు. మరి ఒకళ్ళేమో ఆల్రెడీ కాంగ్రెస్ నుంచి రాజ్యసభ సభ్యులుగా చేస్తున్నారు, అందులోనూ సినీ గ్లామర్ ఉంది. ఇంకొకళ్ళు సినీ గ్లామర్ ఉంది, మరి వ్యాపార పరంగా కూడా మంచి ఆర్థికంగా బలమైనటువంటి వ్యక్తిగా ఉన్న Nagarjuna. వీళ్ళిద్దరిలో ఎవరినో ఒకళ్ళని ఇక్కడ బరిలోకి దించడం ద్వారా గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉంటాయనేటువంటి భావనలో కాంగ్రెస్ పార్టీ. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందనుకోవచ్చు? అసలు ఈ రకమైనటువంటి లెక్కల వెనక వాళ్ళ ఆలోచనలు ఏమై ఉండాలి?
అంటే అజరుద్దీన్కి టోపీ పెట్టినట్ట. ఇప్పుడు మొన్న ఎలక్షన్లో మాగంటి గోపీనాథ్ వర్సెస్ అజరుద్దీన్. మాగంటి గోపీనాథ్ 16,000 ఓట్లతోనే ఏమో గెలిచాడు. Jubilee Hills అసెంబ్లీ నియోజకవర్గం అదేంటి 3 సార్లు మాగంటి గోపీనాథ్ గెలిచాడు. అతనేంటి tdp లో గెలిచినాడిని ఆపరేషన్ ఆకర్ష్. అతను ఏం చేశాడు, కేసీఆర్ లాక్కున్నాడు, బీఆర్ఎస్లోకి వెళ్ళారు. సరే, మొత్తం సిటీలో బీఆర్ఎస్ పాగా వేసింది. సిటీ ఓటింగ్ ప్యాటర్న్ ఎప్పుడు ఎలా ఉంటుందంటే ఎవరు పవర్లో ఉంటే అటు మొగ్గుతారు. ఏది ఇక్కడ ఉన్నటువంటి వేరే ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకున్నటువంటి వాళ్ళందరూ సెటిలర్స్ అంటారు. కానీ వాళ్ళ యొక్క ఆలోచన విధానం ఏంటి, అధికార పార్టీకి వ్యతిరేకంగా ఉండాలని కోరుకోరు. కాకపోతే ఏపీ నుంచి వచ్చిన వాళ్ళ సంఖ్య ఎక్కువగా, ఆంధ్రప్రదేశ్ నుంచి ఇక్కడికి వచ్చి సెటిల్ అయినటువంటి వాళ్ళు వాళ్ళ ఓట్ బ్యాంక్ కోసం ఇప్పుడు ఈ సినీ గ్లామర్ వైపు వెళ్తున్నారు. అజరుద్దీన్ని మరి పక్కన పెడితే మరి ముస్లిమ్స్ ఓట్ బ్యాంక్ కోల్పోవటానికి సిద్ధంగా ఉందా కాంగ్రెస్ పార్టీ? ఎందుకంటే 2 టైమ్స్ ఆయనే అక్కడ కంటెస్ట్ చేశాడు, ఓడిపోయాడు. ఓడిపోయినాడికి ఇస్తే సానుభూతి వస్తుందని, అసలు అక్కడ అజరుద్దీన్ కనుక గెలిస్తే మంత్రి కూడా అవుతాడని రకరకాల ఆశలు ఆకాంక్షలు మరి గంపెడు ఉన్నాయి కదా. ఇలాంటి పరిస్థితుల్లో ఒకవేళ అదే జరిగితే అజరుద్దీన్ మరి ఎదురు తిరిగితే, ఇండిపెండెంట్గా వేస్తే, మజ్లీస్ దాన్ని క్యాష్ చేసుకుంటే, ఎంఐఎం పార్టీ కూడా అక్కడ బలంగా ఉంటుంది. అక్కడ ముస్లిం ఓట్ బ్యాంక్ కూడా ఎక్కువగానే ఉన్న దీంట్లో ఇప్పుడు ఒకటి మీరన్న దీంట్లో అసలు ఈ ప్రచారంలో వాస్తవం ఎంత ఉంది? ఇప్పుడు Chiranjeevi ఆయన ప్రజారాజ్యం పార్టీ మెగాస్టార్, ఆయన విస్తృతంగా ఉన్నారు అటు ఫ్యాన్. అలాంటి పరిస్థితుల్లో ఆయన ఏంటి ఇక్కడ సేవా కార్యక్రమాలు, ఆ బ్లడ్ బ్యాంకు, వాళ్ళ తమ్ముడు పార్టీ ప్రజారాజ్యాన్ని కాంగ్రెస్లో కలిపారు. దాని ఫలితంగా ఆయనకి రాజ్యసభ సీట్ ఇచ్చారు, కేంద్ర మంత్రి పదవి ఇచ్చారు. ప్రస్తుతానికి ఆయన రాజకీయాల్లో లేరు, ఇన్యాక్టివ్ అయ్యారు. అసలు నేను రాజకీయాల పట్ల తనకేమీ ఇంట్రెస్ట్ ఉందని కూడా చెప్పటం లేదు. సినిమాల్లో బిజీ అయ్యారు. రేపు కూడా ఏదో సినిమా కూడా వస్తున్నట్టుంది, విశ్వంభర ఏదో మరి రకరకాల సినిమాలు దీంట్లో ఉన్నప్పుడు ఆయన అసలు మళ్ళా రాజకీయాల్లో యాక్టివ్ కావడానికి సిద్ధంగా ఉన్నాడా? That Congress పార్టీలో.
ఎందుకంటే janasena పార్టీ మరి ఆయన తమ్ముడిది అక్కడ ఇక్కడ అధికారంలో ఉన్నారు, డిప్యూటీ సీఎంగా ఉన్నారు pawan kalyan. ఆయనేమో మోడీని కోపేసుకున్నాడు, సనాతనవాదం అన్నాడు. అసలు ఇవాళ మోడీయే pawan kalyan, పవన్ కళ్యాణే మోడీ. మీకు తెలుసు, చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి వచ్చినప్పుడు నరేంద్ర మోడీ ఆయన ఏంటి వెళ్తూ వెళ్తూ మెగా బ్రదర్స్ ఇద్దరిని పిలిపించుకుని ఫోటో దిగాడు. మెన్నెక్కడా అని వెనక వరుసలో ఉంటే Chiranjeevi ని ముందుకు పిలిపించుకుని అటు ఇటు కుడి ఎడమలుగా మోడీ మధ్యలో Chiranjeevi pawan kalyan పెట్టుకుని ఫోటో దిగడం ద్వారా ఏ మెసేజ్ పంపారు? మెగా బ్రదర్స్ నీకేం తెలుసు, ముగ్గురు అనుకుంటావు. ఎవరు? pawan kalyan, నాగబాబు, Chiranjeevi. అది జనానికి తెలిసిన మెగా బ్రదర్స్. ఇప్పుడు అసలు మెగా బ్రదర్స్ ఐదుగురు అయిపోయారు. ఎవరెవరు? మోడీ వాళ్ళ పెద్దన్న అయ్యాడు వీళ్ళకి, చిన్నన్న చంద్రబాబు అయిపోయాడు. అంటే ఇప్పుడు ఐదుగురు అన్నమాట ఇక్కడ మెగా బ్రదర్స్. అలాంటి పరిస్థితుల్లో ఇవాళ Chiranjeevi మరి అటు తమ్ముడి స్టాండ్, ఆయన ఏంటి, ఆయన అక్కడ ఎన్డీఏ అలయన్స్లో క్రియాశీలంగా ఉన్నారు. అసలు ఇతర రాష్ట్రాలకు పోయి కూడా ఆయన ప్రచారం చేస్తున్నాడు. మొన్న తమిళనాడు కూడా వెళ్ళాడు. ఎవరు? pawan kalyan. అలాంటిది మరి తను మోడీ వ్యతిరేకంగా ఎలా వెళ్తాడు? కాబట్టి Chiranjeevi అయ్యి ఉండరు. అదేదో మామూలు ఊహాగానాలు సరే నడుస్తోందేమో. ఇంకొక పేరెవరు? Nagarjuna కింగ్. Nagarjuna కాంగ్రెస్ పార్టీలో చేరతాడా అంటే మామూలుగా కొంతవరకు ఆయన కాంగ్రెస్ సింపథైజరే. ఏది అప్పుడు రాజశేఖర రెడ్డి హయాంలో మీకు గుర్తుండే ఉంటుంది. ఏది అప్పుడు మొత్తం యాక్చువల్గా టాలీవుడ్ ఎన్టీ రామారావు పెట్టిన పార్టీ తెలుగుదేశం కాబట్టి ఫిలిం బేస్డ్ అంతా కూడా సెలబ్రిటీసు, ఈ హీరోలు, ఎక్కువ మంది కళాకారులంతా తెలుగుదేశం వైపు మొగ్గు చూపుతారు. ఎందుకంటే మా స్టార్ పెట్టిన పార్టీ కాబట్టి ఎన్టీఆర్ పెట్టిన పార్టీ తెలుగుదేశం. మొత్తం అసలు ఏది ఫిలిం ఇండస్ట్రీ మొత్తం తెలుగుదేశం వైపు చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటి స్థితిలో కూడా రాజశేఖర రెడ్డి సెకండ్ టర్మ్ నీకు గుర్తుండే ఉంటుంది. వీళ్ళెవరూ నాకు అనుకూలంగా లేరు, ఫిలిం ఇండస్ట్రీ మనల్ని ఏలు పెట్టేటట్టుగా లేదని రాజశేఖర రెడ్డి మనాన్ని టచ్ చేశాడు. ఎవరిని? Nagarjuna ని టచ్ చేస్తే Nagarjuna టెంప్ట్ అయ్యాడు. ఆయన నేను నేరుగా రాజకీయాల్లోకి రాను, మీకు చెప్పలేను, కానీ మీ స్కీముల్ని ప్రమోట్ చేస్తా అన్నాడు. గుర్తుండే ఉంటుంది నీకు సతీష్. ఆరోగ్యశ్రీ అలాంటి స్కీముల మీద ఆయన కొన్ని యాడ్స్ కూడా చేశాడు. ఎవరు? Nagarjuna. సరే, దక్కిందే ప్రసాదం అనుకున్నాడు రాజశేఖర రెడ్డి.
రాజశేఖర్ రెడ్డి.
తెలుసు కదా రాజశేఖర రెడ్డి నైజం నీకు తెలుసు కదా. బాగానే అవి వర్కౌట్ అయ్యాయి. అప్పట్లో Nagarjuna ప్రచారం ఆ స్కీములకి మరి బెనిఫిట్ పొందాడు. దానివల్లే పాస్ మార్కులతో బయటపడ్డానని ఆయనే చెప్పుకున్నాడు. ఏది అప్పుడు ఆయనకు వచ్చినటువంటి మా సీట్స్ కూడా జస్ట్ నాది 35% పాస్ అన్నాడు రాజశేఖర రెడ్డి. ఇప్పుడు అలాంటి Nagarjuna ఇప్పుడు కాంగ్రెస్ సింపథైజర్గా ఉన్నప్పటికీ మరి కాంగ్రెస్ పార్టీలో చేరతాడా, కాంగ్రెస్ తరపున జూబ్లీ హిల్స్లో పోటీ చేస్తాడా? ఆల్రెడీ అక్కడ అది దెబ్బతింది.
ఏంటి ఆ కన్వెన్షన్ పేరు?
ఎన్ కన్వెన్షన్.
ఎవడు కూలగొట్టింది ఎవడు? ఇప్పుడు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డే కదా. వాళ్ళిద్దరి మధ్య ఒక టైంలో అసలు ఉప్పు నిప్పుగా నడిచినట్టుంది. అట్లాంటిది మళ్ళీ ఈ మధ్య ఎక్కడో సభలో రేవంత్ రెడ్డి పొగిడాడు. ఎవరిని? Nagarjuna ని పొగిడాడు అనమాట. సరే, పెళ్లి శుభలేఖలు కూడా ఇచ్చినట్టున్నాడు. కొడుకు పెళ్ళి, ఎవరు రెండో కొడుకు అఖిల్ పెళ్ళికి కూడా వెళ్ళి శుభలేఖలు ఇచ్చారు.
అఖిల్.
సరే, ఫోటోలు దిగారు. అంత మాత్రాన Nagarjuna ఎన్ కన్వెన్షన్ మరి కూలగొట్టిన పరిస్థితుల్లో అతనే ఒక కబ్జాదారుగా చిత్రించారు. ఎవరు? Nagarjuna అతిపెద్ద కబ్జాదారని కదా, ఫస్ట్ కొట్టిందే దాన్ని కదా ఎన్ కన్వెన్షన్ని. అలాంటి వ్యక్తి మరి ఆ హీరోని తీసుకొచ్చి ఒకటి అక్కడేంటి ఈ సెటిలర్స్ ఎక్కువగా ఉన్నారనో వాళ్ళ ఓట్లు దండుకోవాలంటే మరి Chiranjeevi లేకపోతే Nagarjuna పెట్టుకోవడం ద్వారా అంటే ఒకటి దానివల్ల డ్యామేజ్ ఎక్కువ అవుతుంది. ఏది వాళ్ళు ఎటు రారు, వాళ్ళిద్దరూ అభ్యర్థులు కారు, అది ఖాయంగా చెప్పగలం. కాకపోతే అజరుద్దీన్ని ఇవ్వకపోవడం ద్వారా మరి ఇంకొక మెసేజ్, ముస్లిం ఓట్ బ్యాంకుని కాంగ్రెస్ పార్టీ కోల్పోయే అవకాశం ఉంది. అధికార పార్టీ జనరల్గా ఎప్పుడైనా ఏ బై ఎలక్షన్ అయినా నల్లేరు మీద నడక. ఏది వాళ్ళు స్కీమ్స్ అప్లై చేసే అప్లికబుల్. అప్పుడు వాళ్ళకి ఏదో ఉచిత బస్సు ఇస్తున్నారు, చాలా సంక్షేమ పథకాలు అమలు చేశాడు. ఎవరు? ఆ పాంచ్ పటాకానా ఏదో ఉంది కదా, వాటిల్లో మరి చాలా వరకు అతను అమలు చేసినటువంటి పరిస్థితుల్లో ఆరోగ్యశ్రీ డబల్ చేసినట్టున్నాడు. లేకపోతే ఆ బీసీ జనగణన ఒకటి చేపట్టాడు. అసలు వాళ్ళకి 42% రిజర్వేషన్, బీసీలంతా ఇవాళ అటు మళ్ళుతారా కాంగ్రెస్ పార్టీకి? కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది ఉండదు, అటు పవర్ ఉంది, ఇటు డబ్బు ఉంది కాబట్టి Jubilee Hills. మరి బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి? ఇప్పుడు బీఆర్ఎస్ కనుక ఆ స్థానాన్ని నిలబెట్టుకోలేకపోతే, ఎందుకంటే మాగంటి గోపీనాథ్ అతని కుటుంబ సభ్యులకి ఇస్తారా? మరి కేటీఆర్, కేసీఆర్, అసలు కవిత జైలుకి వెళ్ళి వచ్చిన పరిస్థితుల్లో అసలు బీఆర్ఎస్ మామూలుగా డ్యామేజ్ కాల. అక్కడెక్కడో వరంగల్లో రజతోత్సవ సభ పెడితే అది కాస్త మిస్ఫైర్ అయింది. ఒక లేఖ రాసి పారేసింది కవిత. అక్కడ ఆ డయాస్ మీద మరి ఆమెకేం అవమానం చేశారో ఏమో కానీ ఆమె అసలు మామూలుగా రగిలిపోతూ ఆమె ఏంటి అసలు ఏకంగా ఆ లేఖ లీకు చేశాడు ఈ లీకు వీరుడు. నువ్వేమో గ్రీకు వీరుడు తీసుకొచ్చి కంటే చేపిస్తున్నాడు రేవంత్ రెడ్డి అంటావు, మరి లీకు వీరుడే పోటీ చేయాలా? గ్రీకు వీరుడు వర్సెస్ లీకు వీరుడా? ఇప్పుడు అక్కడ బీఆర్ఎస్ తరఫున ఇప్పుడు ఒకటి అన్నా చెల్లెళ్ల మధ్య వార్, జూనియర్ ఎన్టీఆర్ వార్ 2 సంగతేమో ఇప్పుడు బీఆర్ఎస్లో నడుస్తోంది వార్ 2. అన్నా చెల్లెళ్ళు కొట్టుకు చూస్తున్నటువంటి పరిస్థితుల్లో ఆ పంచాయతీ తేల్చడంలో మరి పెద్ద ఆయన ఆరోగ్యం. నిన్నేదో రాఖీ పండుగ నాడు ఆయన చెల్లెళ్ళందరూ వచ్చి రాఖీ కట్టారు పెద్ద ఆయనకి, ఎవరికి? కేసీఆర్కి. పాపం ముసలాళ్ళంతా వచ్చి రాఖీ కట్టారు కేసీఆర్కి. కానీ కవిత రాఖీ కడతానంటే కేటీఆర్ జంప్ అంట.
ఢిల్లీ వెళ్ళిపోయాడంట. కరెక్ట్గా రాఖీ పండుగ నాడు నాతో రాఖీ కట్టించుకోవటం ఇష్టం లేక వెళ్ళిపోయాడు అన్నట్టుగా. ఇప్పుడు ఆమె ఏముంది, కవిత కూడా ఎక్కడ లేవు పంచాయతీలు, ఏ పార్టీలు సరిగ్గా చచ్చారంట అని చెప్పి తిట్టు వదిలిపెట్టింది. ఇప్పుడు మీ కాంగ్రెస్ పార్టీలో రేవంత్, కోమటిరెడ్డి మరి వాళ్ళిద్దరూ గుప్సీలు పడతలేదా? లేకపోతే మీ bjpలో మీరు లుకలుకలు లేవా? మీ ఈటల రాజేందర్, మీ బండి సంజయ్ తిట్టలేదా? ఇట్లేదో ఒక లాజిక్ తీసుకొచ్చింది మన్నా నేను తనుకుంటే మీకేంటి అన్నట్టుగా. ఏదైనా మరి bjp ఏంటి దాని పరిస్థితి, దాని స్టాండ్ ఏంటి, అక్కడ కంటెస్ట్ చేస్తుందా లేదా? సిటీలో ఇప్పటికే bjp రాజా సింగ్ సస్పెన్షన్ ఏదో ఉంది, అలాంటిది ఇది bjp మరి ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలి. ఎందుకంటే ఈ రాష్ట్రం పైన మరి కాషాయ జెండా ఎగరాలనేది వాళ్ళ యొక్క జీవితాశయంగా ఉంది. అమిత్ షా అప్పట్లో 7 రాష్ట్రాలు పెట్టుకున్నాడు. ఆ సంగతి ఏమో కానీ ముందు తెలంగాణలో సగం ఆక్రమించారు, 8 ఎంపీ సీట్లు గెలిచారు. అలాంటిది మరి Jubilee Hills గెలవకపోతే, కనీసం గెలిచినా గెలవకపోయినా ఫైట్ ఇవ్వాలి. అంటే కాంగ్రెస్ వర్సెస్ bjpగా నడుస్తుంది ఆ ఫైటు. bjp తన యొక్క ప్లేస్ని, బీఆర్ఎస్ తన యొక్క ప్లేస్ని ఆ మూడో స్థానానికే పరిమితం అవుద్దా? అనేక ప్రశ్నలకు సమాధానం Jubilee Hills ఉప ఎన్నిక.
ఉప ఎన్నిక.
భవిష్యత్తు తెలంగాణకి Jubilee Hills ఒక కొలమానం కాబోతుందా, ఒక పారామీటర్ కాబోతుందా, ఒక లిట్మస్ టెస్ట్ అవుతుందా? తర్వాత గెలిచేది ఎవరు అనే దానికి ఇది కర్టెన్ రైజరా, ఇది సెమీఫైనల్సా? Jubilee Hills మొత్తానికి చాలా ఆసక్తిగా ఉంది.
Right, thank you.